వచ్చేసింది సంక్రాంతి వచ్చేసింది. సంక్రాంతికి ఇంట్లోకి పిండి వంటలు కావాలని చెప్పేసి ఎప్పుడు స్వీట్లు అయితే తక్కువ తింటాం అనమాట. సో ఇలా పండుగలకు మాత్రమే స్వీట్లు అయితే చేస్తాను. అప్పుడప్పుడు కావాలంటే పిల్లలు ఎప్పుడైనా ఒకసారి అలా చేస్తానన్నమాట. సో ఇవాళ అయితే నేను సున్నుండలు అలాగే రవ్వ లడ్డు చేస్తున్నాను అనమాట. సో రవ్వని ఇలా మొత్తం అంతా కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ విధంగా అంతా వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనము చక్కెర వేసేసుకొని మిక్సీలో తగినంత స్వీట్ మన తగినంత చక్కెర వేసేసుకొని అందులో నాలుగైదు యాలక్కాయలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి. సన్నగా ఉండే చక్కెర అయితే మాత్రం డైరెక్ట్గా కలుపుకోవచ్చు. ఇలా చక్కెర అంతా మిక్సీ పట్టుకొని తురుము పట్టుకున్న కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్, ఇలాగ డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేపేసుకొని ఇలా మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. అంతా బాగా కలుపుకున్న తర్వాత మనము కాచి చల్లార్చిన పాలు వేసేసుకొని ఇందులో ఉండలు చేసుకోవాలి. ఇలా జోరుగా కాకుండా మీడియంగా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మొత్తం అంతా పాలు వేసేసుకొని కలుపుకొని లడ్డులాగా ఉండలు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్ని ఉండలు చేసేసుకుంటే మనకి రవ్వ లడ్డు అనేది రెడీ అయిపోతుంది. రవ్వని మాత్రం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నెయ్యి వేసేసుకొని వేపుకున్నామంటే లడ్డు చాలా బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారా, ఈ విధంగా కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం జోరుగానే లడ్డు చేయండి. ఒక రోజంతా ఆరిపోయిన తర్వాత తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. టెన్ డేస్ వరకు ట్వంటీ డేస్ వరకు అయితే ఖరాబ్ అవ్వకుండా బాగుంటాయి. ఇలాగే చేయండి. నేను ఎప్పుడు చేసినా సరే రవ్వ లడ్డు ఇలాగ చేస్తానన్నమాట. ఇలా మొత్తం అన్ని లడ్ల మీద డ్రై ఫ్రూట్స్ చేసాం కదా, అలా ఒక్కొక్కటి డెకరేషన్ చేసామంటే చాలా బాగుంటుంది. ఇలా లడ్డు మీద మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టామంటే పిల్లలు చూడగానే వాటిని తీసేసుకొని తినేస్తారనమాట. మా పిల్లలకి మొత్తం ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ పెట్టామంటే అసలు చూడగానే వెంటనే ఇంకా ముందు డ్రై ఫ్రూట్సే తీసుకొని తింటారు. రోజు అలా పచ్చిగా డైరెక్ట్గా ఇచ్చామంటే తినరు, ఇలా చేస్తే తింటారనమాట. ఇప్పుడు మనం వేపు పెట్టుకున్న మినప్పప్పు ఉంటుంది కదా, బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చి వాసన పోయి రోస్ట్గా ఉండే వరకు చేసుకోవాలన్నమాట మినప్పప్పుని. అలా వేపు పెట్టుకున్నాను ముందే. అయితే ఇప్పుడు మనం మిక్సీలో వేసేసుకొని తగినంత స్వీట్ తగినంత చక్కెర వేసుకోవాలి. బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి, నేనైతే చక్కెర వేస్తున్నాను. చక్కెరతో పాటు నాలుగైదు దీంట్లో కూడా ఇలా చేసుకోవాలంటే యాలక్కాయలు వేసేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి మినప్పప్పుని. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో మనం కరగబెట్టుకున్న నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి అంతా ఇందులో వేసేసుకోవాలి. అంటే కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మనకు తగినంత మనం ఎంతైతే పిండి తీసుకుంటున్నామో అంత ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా అయితే నేను నెయ్యి మొత్తం వేసేసాను. అలాగే దీంట్లో కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మొత్తం ఒకసారి మిక్సీ పట్టిన పిండి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా ఉండలకి సరిపడేలాగా చూసుకొని కలుపుకొని ఇలా లడ్డులాగా చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా రెండు రెసిపీస్ రెడీ అనమాట. రవ్వ లడ్డు అలాగే సున్నుండలు, టేస్టీ హెల్దీ రెసిపీస్ అయితే సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు రెడీ అనమాట. చూసారా, సున్నుండలు అలాగే లడ్లు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రవ్వ లడ్డు సున్నుండలు రెడీ.